హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti S Cross ZDI vehicle, Maruti S Cross ZDI vehicle. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉన్నది, మీకు అలై వీల్స్ ఉన్నాయి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, మన బ్లూటూత్ కనెక్ట్ ఉంటుంది, ఆడియో కంట్రోల్ ఉంటుంది. టోటల్గా టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది మీకు 91,000 తిరిగింది. మీకు లోన్ కావాలంటే మీకు తెలంగాణ అయిన తర్వాతనే అవుతుందండి. ఎందుకంటే అదర్ స్టేట్ వెహికల్, మీకు అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి లోన్ కావాలంటే మీరు లైఫ్ ట్యాక్స్ అన్నది, ఎన్ఓసి అన్నది మేము తీసిస్తాము. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ట్యాక్స్ అన్నది మీరు కట్టుకోవాలి. లైఫ్ ట్యాక్స్ అన్నది కేవలము ఇది వచ్చేసి 4 లక్షల రూపాయలే చెప్తున్నామండి. తక్కువ తక్కువ అంటే తక్కువ. ఏ ట్యాక్సీ ఖర్చు లేదు, ఏ ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేదు, ఏది లేదండి. డైరెక్ట్ మీరు రావచ్చు, వెహికల్ చూసుకోవచ్చు, తీసుకొని పోవచ్చు, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఒకసారి మీకు బండి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తాం, అలా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు అలై వీలు చూసుకోవచ్చు, అలై వీలు రూపు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్, ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. Diesel vehicle, air bag, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సీట్లు కూడా కొత్త సీట్లే బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. వెనకాల పవర్ విండో, వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది డ్రైవర్ వెనకాల డోరు చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు.
ఇది సెన్సార్ వస్తుంది. ఇది నొక్కితే లాక్ అవుతుంది, అన్లాక్ అవుతుంది. సెన్సార్ ఉంటుంది. అంటే ఈ కీ జేబులు ఉన్నా కూడా లాక్ అన్లాక్ అవుతుంది. ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. Central lock, mirror adjustment, auto mirror power, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, పుస్టార్ట్ బటను, ఆడియో కంట్రోలు. ఇది కో driver air bag, driver air bag, audio control, Bluetooth connecting, 5 speed manual gear, auto climate AC, auto climate AC మీకు చూసుకోవచ్చు. ఇది టచ్ స్క్రీన్ కూడా పనిచేస్తుందండి. టచ్ స్క్రీన్ కూడా పనిచేస్తుంది, చూసుకోవచ్చు. బండి రీడింగ్ వచ్చేసి మీకు ఒక్క నిమిషం, 91,500 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి 2015 మోడలు ZDI vehicle. దీనికి ఫీచర్స్ వచ్చేసి అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. మీకు వచ్చేసి మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. టోటల్ అన్నీ వస్తాయండి. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒక 91,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీరు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అన్నది మీరు కట్టుకోవాలి. కేవలం 4 లక్షల రూపాయలకే ఇస్తామండి. దీనికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ లేదు, ఏది లేదు. డైరెక్ట్ మీరు వచ్చి వెహికల్ తీసుకొని పోవడమే. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 కార్లు ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, అనుకున్న రేటుకు మీకు అమ్మిస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. దీని గురించి మీకు మాత్రం 2015 ZDI vehicle. దీనికి ఎయిర్ బ్యాగ్స్, అలయ్ వీల్స్, push start button, plus auto climate AC, auto mirror folder ప్రతి ఒక్కటి వస్తుందండి ZDI vehicle. ఇది లీటర్కి వచ్చేసి మీకు 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లో కాల్ చేయండి. Okay friends, right.